నమస్తే అండి, నేను rajak. ఈ వీడియో చెయ్యాలో వద్దో చెయ్యాలో వద్దంటూనే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మరి దీన్ని తప్పుగా అర్థం చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక ముస్లిం వ్యక్తివి నువ్వు హిందూ సామాజిక వర్గానికి సంబంధించి సమాజానికి సంబంధించి ఈ విధంగా రియాక్ట్ అవుతావని కొంతమంది నెగిటివ్ కామెంట్లు కూడా చేయొచ్చు అనమాట. సో దానికి సంబంధించి సరే ఏదేమైనా అనుకోండి, నేనైతే రియాక్ట్ అవుతా ఫస్ట్. సో దాని తర్వాత వీడియో మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. పాజిటివ్గా అయితే పాజిటివ్గా, నెగిటివ్గా అయితే నెగిటివ్గా. ఎందుకంటే నేను దీంట్లో ఎలాంటి దురుద్దేశాలతో అయితే మాట్లాడట్లేదు. ఒక పద్ధతి, ఒక నిజాయితీతో, ఒక 100% మంచి మనస్తత్వంతోనే, ఎలాంటి దాంట్లో ఎలాంటి కల్మషం లేని మనస్తత్వంతోనే మాట్లాడడం జరుగుతుంది. నిన్న మనకి వినాయక చవితి అయితే వచ్చిందనమాట. వినాయక చవితి వస్తే కనుక బేసిక్గా ఏంటంటే మన చుట్టూ ఉన్నోళ్ళు, అంటే మన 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 పక్క రోడ్డుకి సంబంధించిన వాళ్ళు ఈసారి 12 ఫీట్లు పెడుతున్నారంటే మనం కూడా ఏమనుకుంటాం, సో మనం 13 ఫీట్లు పెట్టాలి. ఇంకొకళ్ళు ఏమనుకుంటారు, 14 ఫీట్ల హైట్ పెట్టాలని చెప్పేసి అనుకుంటారనమాట. ఒక విషయం అయితే గమనించండి, pawan kalyan గారు ఒక పిలుపు అయితే ఇచ్చినారనమాట. దయచేసి మట్టి గణపతిని వాడండి, మట్టి గణపయ్యలని మాత్రమే ఉపయోగించండి. అది మనకి అదేవిధంగా పర్యావరణానికి, అదేవిధంగా ఆ నదిలో ఉన్నటువంటి చేపలకి, అదేవిధంగా అన్నిటికీ కూడా ఉపయోగం. ఇంకొక విషయం ఏంటంటే ఈ మట్టి గణపతిని తయారు చేసే నేపథ్యంలో ఆ మట్టి గణపయ్యలో ఆ మట్టి ఏదైతే ఉంటుందో దానిలో ఏవైనా విత్తనాలు పెట్టి, అంటే లేటుగా మొలుస్తాయి కొన్ని విత్తనాలు అయితే కనుక, అది ఒక 10 రోజులు అవ్వచ్చు, 15 రోజులు అవ్వచ్చు, తడి తగిలిన తర్వాత. సో అలాంటి విత్తనాలు ఏమైనా ఉంటే కనుక అలాంటివి ఆ గణపయ్యలో పెట్టి వదిలితే కనుక రేపటి రోజున ఆ విత్తనాలు అనేవి ఆ నీళ్ల ద్వారా ఏదో ఒక రూపాయన వెళ్ళి అక్కడ మొక్క మొలవడానికి అయితే అవకాశం ఉంటుంది అనేది నేను చెప్పేటటువంటి మాట. సో దీనికి సంబంధించి అసలు వార్త ఏంది, pawan kalyan గారు జనసేన పార్టీ ఏం చెప్తుంది, ఆ తర్వాత నాకు వచ్చినటువంటి విధానం ఏంది. సో మళ్ళీ చెప్తున్నానండి, నాకు దీంట్లో ఎలాంటి దురుద్దేశం లేదు. అదేవిధంగా నేను గణపతిని మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయాలంటే మీరు ఖండిస్తున్నారు, నాకు అంత అది కూడా లేదు. కానీ మట్టి గణపతులను ఉపయోగించుకుంటే మంచిదనే ఒకే ఒక సదుద్దేశంతో తప్ప దీంట్లో ఎలాంటి చెడు నెగిటివ్ భావన అయితే నాకైతే లేదు. అది కూడా నేను pawan kalyan గారు మట్టి గణపయ్యల్ని వాడమని చెప్పేసి చెప్పిన తర్వాత ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది అనమాట, పర్యావరణాన్ని కాపాడుకుందామని. సో మళ్ళీ చెప్తున్నా, దానికి సంబంధించి ఫస్ట్ అప్డేట్ చూసిన తర్వాత రియాక్ట్ అవుతాను. వేడుకలైనా ఉత్సవాలైనా పర్యావరణ హితంగా జరుపుకోవాలని, అలా అయితేనే పర్యావరణానికి మేలు జరుగుతుందని డిప్యూటీ సీఎం pawan kalyan గారు చెబుతున్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే అదొక్కటే మార్గం అంటున్నారు. వినాయక చవితికి మట్టి వినాయకుల్ని పూజించేలా ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని pawan kalyan గారు చెప్పారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖలపై వరుసగా సమీక్షలు చేస్తున్నారు జనసేనాని. ప్రజా ప్రయోజనాలు, అభివృద్ధి, అటవీ పరిరక్షణ, సంరక్షణ, పర్యావరణ పరిరక్షణకు నిర్మాణాత్మక సూచనలు చేస్తున్నారు. అందుకు అనుగుణంగా ఈ ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది.
నెంబర్ 1. ఇక నెంబర్ 2 ఏంటంటే పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన స్వచ్ఛంద సంస్థలు, నిపుణులు, వివిధ వర్గాల ప్రజలు పలు సూచనలు, అభిప్రాయాలు pawan kalyan గారి కార్యాలయానికి అందుతున్నాయి. తమ అనుభవాలను తెలియజేస్తూ నివేదికలు పంపిస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ నిపుణుడు, పర్యావరణ ప్రేమికుడు విజయరామ్ మంగళగిరిలో pawan kalyan గారిని ఆయన నివాసంలో కలిశారు. పర్యావరణానికి హాని చేయని విధంగా వస్తువులు వినియోగించుకునేందుకు, వినియోగాన్ని పెంపొందించేందుకు, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేందుకు అవసరమైన సూచనలు ఆయన చేయడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన గోవింద భోగ్, రత్నచోడి, మాపల్లై సాంబా తదితర బియ్యం రకాలను pawan kalyan గారికి చూపించారు. కవర్ల స్థానాల్లో తాటాకు బుట్టలు, పిఠాపురం నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా పర్యావరణానికి హితమైన వస్తువుల వాడకాన్ని మన వేడుకలు, ఉత్సవాల్లో వాటిని వాడితే మంచిదని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వినాయక చవితి రాబోతుంది. ఈ వేడుకల్లో మట్టి గణపతి ప్రతిమలను పూజిస్తే పర్యావరణానికి ప్రయోజనం కలుగుతుందని, జల కాలుష్యాన్ని అరికట్టవచ్చని, మట్టి గణపతిని పూజలపై ప్రజలకు అవగాహన కల్పించాలని, ఇందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో మట్టితో చేసినటువంటి వినాయక విగ్రహాలు పూజించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని నిర్ణయించామని, అదేవిధంగా దేవాలయాల్లో ప్రసాదాలకు బటర్ పేపర్తో చేసినటువంటి కవర్లలో అందిస్తున్నారు. బటర్ పేపర్ వినియోగాన్ని తగ్గించాలని నిపుణులు చెప్తున్నారు కాబట్టి వాటిని ఉపయోగించొద్దని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఒకటేనండి, రేపు వినాయక చవితి వస్తుంది. వినాయక చవితి ఒక గ్రామాన్ని చూసుకుంటే నుంచి ఈ రోజున పరిస్థితి బట్టి చూస్తే 3 నుంచి 4 బొమ్మలు అయితే పెడుతున్నారు. ఆ బొమ్మలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేస్తున్నటువంటివి. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏదైతే ఉంటుందో దానికి కారణంగా దాంట్లో ఉన్నటువంటి హానికరమైన కెమికల్స్. నెంబర్ 2 ఏంటంటే ఆ ప్రతిమ మీద ఏదైతే వినాయకుడి ప్రతిమ ఉంటుందో ఆ ప్రతిమ మీద ఆ కెమికల్స్తో స్ప్రే చేస్తారనమాట. సో ఆ రకరకాల రంగులు, సో ఆ స్ప్రే చేసిన దానికి గాను ఆ కెమికల్ వాటర్ మిక్స్ అయితే కనుక ఫిషెస్ కూడా చచ్చిపోతాయి. అదేవిధంగా ఒక వాటర్ కనుక గ్రౌండ్ లెవెల్లో కలిస్తే కనుక ఆ వాటర్ మనం తాగినా కానీ మనకు కూడా అనేక రకాల జబ్బులు వస్తాయి. కాబట్టి దయచేసి మట్టి గణపయ్యల్ని తయారు చేయించి చిన్న చిన్న బొమ్మలైనా దేవుడు, చిన్న బొమ్మలైనా దేవుడు ఉంటాడు, పెద్ద బొమ్మలైనా దేవుడు ఉంటాడు. 100 అడుగుల్లోనే దేవుడు ఉంటాడు, 2 అడుగుల్లో 100 ఒక అడుగు బొమ్మలో దేవుడు ఉండడానికి ఎక్కడ కూడా లేదండి. చూడండి, మన ఇంట్లో పెట్టుకునే బొమ్మ మనం ఇంతే ఉంటుంది. నేను మా ఫ్రెండ్స్ ఇళ్ళలో చూసినప్పుడు ఇంతే ఉంటాయి వాళ్ళ బొమ్మలు. సో దాంట్లోనే పూజ చేస్తారు, బుల్లి బుల్లి బొమ్మలతో చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. కానీ ఈ రోజున ఎలా ఉందంటే మా బొమ్మ పెద్దదంటే మా బొమ్మ పెద్దదని చెప్పేసి సందుకు ఒక బొమ్మ పెట్టి రకరకాల డీజేలు పెట్టి వాయిస్తున్నారు. సరే, కాదనట్లేదు, కానీ ఏంటంటే ఈ బొమ్మల విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటే మంచిది. కొన్ని జాగ్రత్తలు దయచేసి మళ్ళీ చెప్తున్నా, ఈ మట్టి బొమ్మలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఏవైనా కొన్ని విత్తనాలను కనుక ఇంక్లూడ్ చేసి వదిలితే కనుక రేపటి రోజున ఎప్పుడైతే ఆ నీటిలో వేసిన తర్వాత ఎప్పుడైతే చల్లుతాయో సో మట్టి గణపయ్య వల్ల ఉపయోగం ఏంటంటే ఆ మట్టి నీళ్ళల్లో కలిసిపోద్ది, ఆ మట్టి ఆ నీళ్ళల్లో కలిసిపోద్ది, తద్వారా ఎక్కడ కూడా నష్టం జరగదు, నష్టం చేయకూడదు. కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల మాత్రం, ఆ రంగుల వల్ల మాత్రం తప్పనిసరిగా నష్టం అయితే చేయకూడదు. కాబట్టి ఆ విషయాన్ని అయితే గుర్తించండి. దయచేసి మళ్ళీ దీన్ని తప్పుగా తీసుకోబాకండి. ఏంది నువ్వు మా మట్టి గణపతి గురించి చెప్పేది ఏంది, నువ్వు ప్లాస్టర్ ఆఫ్ గణపతి గురించి చెప్పేది ఏందని చెప్పేసి నా మీద ఎక్కకండి. నేనైతే దీంట్లో తప్పుగానో లేకపోతే చెడుగానో లేకపోతే చెడు చేయాలనో చెడు మాట్లాడాలని అయితే నాకైతే ఏ ఇంటెన్షన్ లేదు. కాదు మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టుకుంటామంటే అది మీ ఇష్టం, దాంట్లో నాకైతే సంబంధం లేదు. pawan kalyan గారు ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు, పిఠాపురం నియోజకవర్గంలో మట్టి గణపయ్యల్ని ఈసారి ప్రతిమల్ని పంచాలనో లేకపోతే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. కాబట్టి దానిలో ఇది కలిసి వచ్చింది కాబట్టి చెప్పడమే తప్ప నువ్వు వేరే మతమోడివి మా మతం చెప్పేంత మగోడు అని చెప్పేసి దయచేసి అలాంటి కామెంట్లు చేయకండి. ఎందుకంటే నాకు అన్ని మతాలు ఒకటే, నాకు అందరూ అన్ని మతాలు నాకు ఫ్రెండ్స్ చాలామంది ఉంటారనమాట. సో మా ఫంక్షన్లకు వాళ్ళు, వాళ్ళ ఫంక్షన్స్ మేము వెళ్ళడం జరిగిద్ది. కాబట్టి దీంట్లో తప్పుగా దయచేసి తప్పుగా అర్థం చేసుకోవద్దు. నేను తప్పుగా చెప్పట్లేదు. మట్టి గణపతిని వాడుకుంటే మంచిది మనకే. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటివి కెమికల్స్, దాని కారణంగా నష్టాలు చేకూరుతాయి అనేది నేను చెప్తున్న మాట కాదు, ప్రకృతి ప్రేమికులు చెప్తున్న మాట, pawan kalyan గారు చెప్తున్న మాట, అదేవిధంగా చాలామంది నిపుణులు చెప్తున్న మాట. చివరాఖరికి మీరు పంతులు గారి దగ్గరికి వెళ్ళి అడగండి, మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మ పెడదామంటే వద్దయ్యా మట్టి గణపతి పెట్టుకొని చెప్తారు. సో విషయాన్ని గమనించండి, దీంట్లో తప్పుగా అయితే అర్థం చేసుకోవచ్చు. సో ఇదన్నమాట దానికి సంబంధించినటువంటి విషయం. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనైతే ఇంటెన్షనల్గా ఏదో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నాకు అంత లేదు. కావాలంటే మీ ఇష్టం వచ్చిన బొమ్మ పెట్టుకోండి. pawan kalyan గారు చెప్పినారు కాబట్టి మట్టి బొమ్మలు అయితే వీలైనంత వరకు వాడడానికి ప్రయత్నించమని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. అంతకు మించి అయితే ఏం లేదు.